ఆ, చెప్పు జీ.
మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది, ఇంకా ఏం తినలేదు. నీకు లంచ్కి ఏం ప్రిపేర్ చేయాలి చెప్పపోయింది? టీవీ చూస్తా అంతే ఉన్నావు.
అది హిప్పీ నూడిల్స్ చెయ్యి.
ఉప్పి నూడిల్సా?
ఆ,
సరే ఐదు నిమిషాలు చేస్తాను, టీవీ చూడు అంతలేకి.
బాగా చెయ్యి.
నమ్మకలేదా?
ఉన్నాయి ఉన్నాయి.
ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంక మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇప్పుడైతే చూశాను కదా, ఇంకా బాగా మధ్యాహ్నం అయినా కానీ ఏం తినలేదు. అడిగితే ఇప్పి తినాలనిపిస్తుంది చేయ అన్నాడు. ఇంట్లో ఉన్నాయి అనమాట, ఇంకెప్పుడైనా అవసరం వచ్చిందని చెప్పి ఇంక ముందే కొనుక్కొచ్చేసుకున్నాము. ఇంకో వాటిని అయితే ఇప్పి ఇప్పి నూడిల్స్ అయితే చేయబోతున్నానండి. ఇంక బావ కోసం అయితే ఐదు నిమిషాలు అయితే చేయబోతున్నాను. ఇంకా ఇప్పుడు సమయం కూడా కుదరట్లేదండి ఇంక వీడియోస్ పెట్టడం మాకైతే. ఇంకా ఎంత కుదరట్లేదు అనేది దాని మీద కూడా వీడియో తీసి పెడతాము. ఇంక ఇప్పుడు ముందైతే బాగా ఆకలి అంటున్నాడు కదా, కెలిపి నూడిల్స్ చేద్దాం. ముందైతే ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని, ఇంకా ముందైతే గ్యాస్ ఆన్ చేసుకుని దాంట్లో వాటర్ పోసుకుందాం. ఎందుకంటే ముందు ఇప్పి ఉన్నాయి కదండి మ్యాగీ, వాటిని ఉడకబెట్టుకుందాం. వాటర్ పోసేసుకొని ఇంకా ఈ బౌల్ అయిన దాకా అంటే మరిగిన తర్వాత ఇంక మనం కొనుక్కొచ్చుకున్నాం కదండి ఇప్పి, అవి వేసుకొని చిన్న చిన్నగా గదులుపుకుంటూ ఉంటే ఉడికేస్తాయి. ఇంక ఉడికిన తర్వాత వీటిలో కావాల్సిన వెజిటేబుల్స్ కట్ చేసుకోవచ్చు. వాటర్ బౌల్ అయ్యేలోపు దీని మీద మూత పెట్టుకొని ఈ ప్యాకెట్లు చించి పెట్టుకున్నాం రెడీగా. నేనైతే చిన్న ప్యాకెట్లు అయితే మూడు తీసుకొని ఇప్పి చేస్తున్నాను అనమాట. అదిగోండి అదిగోండి ఇంకా వాటర్ ఇప్పుడే మరుగుతూ ఉన్నాయి అనమాట లైట్గా. ఇంక అప్పుడే మనం ఇప్పి వేసుకుందాం ముక్కలు. ఇంకా మ్యాగీ అయితే అంతా వేసుకున్నాం కదా, గంట తీసుకొని అదిగో ఇంకా ఇప్పిలోకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇంక వెజిటేబుల్స్ కూడా వాటిలోకి ఏమేమి కావాలో చూపిస్తాను. ముందు ముందైతే నేనైతే టమాటా, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనాకు తీసుకున్నాను. ఇంక వీటినైతే తరుగుదాం. సన్నగా తరిగితే సరిపోయింది వీటిని. తర్వాత ఆనియన్స్, చేతులు కోసుకోకుండా చిన్నగా తరగాలి, సన్న ముక్కలు.
ఇంకా మన ఇప్పి ఎలా ఉందో చూద్దాం. ఇదిగోండి, ఇంకా బాగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే చాలు, ఇంకెక్కువ ఉడికే పని లేదు. ఇంకా దీన్ని మా చిల్లుడి గిన్నె ఉందండి, మాకు స్ట్రైనర్ లేదు కాదు. ఇంకా హీట్ వాటర్లో ఉన్నాయి కదండి, ఇంకా అంటే హీట్ బాగా హీట్ ఎక్కువ ఉంటాయి కదా, దాంట్లోకి సన్నీళ్ళు పోసుకుందాం కొంచెం. పోసుకున్నాం, బాగా వచ్చింది పొడుగ్గా. ఆనియన్స్ కట్ చేసుకోవడం అయిపోయింది కదా, ఇంకా పచ్చిమిర్చి అదిగోండి. ఇంకా పచ్చిమిర్చిని అయితే సన్నగా తరుగుదాం. ఈ విధంగా అండి స్టార్ షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి సన్నగా. పచ్చిమిర్చి తరగడం అయిపోయింది కదా, కొత్తిమీర సన్నగా కట్ చేసుకుందాం. కరివేపాకు కూడా ఇలా చూసి పక్కన పెట్టుకుందాం. తర్వాత పుదీనాకు అది కూడా సన్నగా కట్ చేసుకుందాం. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ క్యారెట్ ఒక్కటి మిగిలింది, తురుము పట్టాలి దీన్ని. చిన్న బొక్కలు క్యారెట్ని కూడా తురుము పడదాం. ఇంకా ఇంకా క్యారెట్ని కూడా అయితే తురుము పట్టుకుందాం. ఇలా సన్నగా అయితే ఇలాగైతే తురుము పట్టుకుంటే ఇంకా ఇలా పెద్దవి వస్తాయండి. ఇదిగోండి, అప్పుడు నూడిల్స్లో తినడానికి అయితే సూపర్గా ఉండిద్ది. ఇంకా అందుకని చెప్పేసి అయితే నేనైతే ఇలా పొడుగ్గా పట్టుకుంటున్నా. రెండు నేనైతే టూ ఎగ్స్ తీసుకున్నానండి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని వీటిని బాగా బీట్ చేయాలి ఇట్లా స్పూన్తో. బాగా బీట్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకున్నాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకున్నాం. గ్యాస్ స్టవ్ ఆన్ చేసి మీరు ఎప్పటి నుంచో బాండి మార్చండమ్మో మార్చండమ్మో అంటున్నారు కదండి, గదిగండి చూడండి, మేమైతే మీకోసం అని చెప్పేసి కొత్త బాండి సీల్ చేసాం. ఆ బాండి చూడలేకపోతున్నారు అన్నారు కదా, మరి ఈ బాండి అన్న నచ్చిందా మీకు?
దీంట్లోకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే బాగా హీట్ ఎక్కింది కదండి. ఇంక మనం బీట్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, అది వేసుకుందాం. మాకైతే పెద్ద పెద్ద ముక్కలు కావాలి కదా, ఇంక దీన్ని ఉడకనిచ్చి అప్పుడు కట్ చేయొచ్చు పెద్ద ముక్కలు. ఇలా అయితే పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా వచ్చినప్పుడు కట్ చేసే పని లేదు, ఈ గెంటి పెట్టేట్టు అంటే చాలా, ఇంకా అయ్యే రెండు ముక్కలు అవుతాయి. అయ్యగా ఇంకా మన ఎగ్ అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాం కదండి. ఇంకా ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి ఒకసారి వేసుకుందాం. కరివేపాకు కూడా ఒకసారి కలిపి వేసుకొని ఇంకా మనం తురుము పట్టిన క్యారెట్ ఉంది కదండి, ఇంకా అది కూడా వేసుకుందాం. ఇంకా మొత్తం వేసుకొని ఒకసారి కలిపుకున్నాం వీటిని. అదిగోండి, ఇంకా ఒక రెండు నిమిషాలు మూత పెడితే దీని మీద సరిపోయిద్ది. ఒక రెండు నిమిషాల పాటు అయితే దీని మీద మూత పెట్టుకుందాం. అలానే దీంట్లోకి టేస్ట్ సరిపడంత సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూసారండి మన
మర్చిపోయాను.
వచ్చేది మన గుడ్లు ముక్కలు అయితే చూడండి పెద్ద పెద్దవి వచ్చినాయి. తినడానికి కూడా సూపర్ ఉండిద్ది ఇలా ఉంటే. సాల్ట్ అయితే ఇంక టేస్ట్ సరిపడంత వేసుకొని మొత్తం కలిపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకుందాం. తర్వాత ఈ మసాలా కారం వేయాలి. మసాలా యాడ్ చేసుకోవాలి కదండి. ముందుగానే కొంచెం సిమ్లో పెట్టుకొని తీద్దాం. మూత తీసి ఇది పక్కన మసాలా వేసుకుందాం. అదిగోండి ఇప్పిలో వచ్చింది కదా మసాలా. నేనైతే దీంట్లో ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే ఇంక మసాలా పట్టాలని చెప్పేసి వాటికి.
మనం ఇప్పుడు ఎగ్స్ అవన్నీ వేసుకున్నాం కదా, ఇంకా ఒక చుక్క వాటర్ పోసుకొని కలిదిప్పుకుంటే ఇంకా మసాలా అనేది కన్నిటికి పట్టేసిద్ది. అదిగోండి, ఇంకా మసాలా అయితే కలిసేటట్టుగా బాగా కలిదిప్పుకుందాం. అన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా మ్యాగీ కూడా వేసుకుందాం. దీంట్లో మూత తీసి ఈ ఇట్లా తిప్పు తిప్పి ఇంక మనం మ్యాగీ వేసుకుందాం. ఇది బాగా కలిసేటట్టుగా అయితే చిన్నగా తిప్పుకుందాం దీన్ని. ఒకసారి ఆపు. కలిదిప్పుకున్నాం కదా, ఇంకా అలానే గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని ఇటు కలిదిప్పుకొని ఇంక తింటే సూపర్ ఉండిద్దండి. ఇంకా బావ అయితే టీవీ చూస్తున్నాడు, ఇంక తీసుకెళ్ళేద్దాం. గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసుకుందాం. దీన్ని అయితే ఇంక ప్లేట్లో వడ్డించుకుందాం. బా చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఇంక బావ మొత్తం తింటాడు. నేనైతే అన్నం తిన్నాను, ఇంకా బావ ఏం తినలేదనమాట. ఇంకా బావ కోసం అని చెప్పేసి ఇది మొత్తం చేసా. వీడియోది మన టేస్టీ టేస్టీ ఎమ్మి నూడిల్స్ అయితే అయిపోయినాయండి. ఇంక దాంట్లోకి నంచింగ్ కోసం ఇంకా ఉల్లిపాయ, మళ్ళీ నిమ్మకాయ. ఇంకా బావకి వెళ్ళిద్దాం ఏం చేస్తున్నాడు. ఇదిగోండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూసారు కదండి ఇంకా మన యుప్పి మ్యాగీ ఎలా ఉందో. నాకైతే చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంక ముందు బాగా టేస్ట్ చేస్తాడు. సినిమా చూసిన చాలు, ఇదిగో రెడీ అయిపోయింది మ్యాగీ.
ఓ నైస్, చాలా బాగుంది,
చూస్తే అట తిను.
అంటే మన గుంటూరు సుబ్బారావు నీకు మావయ్య అవుతాడు కదా.
నేను సింగయ్య మనవణ్ణి, జరుగుమల్లి జనార్దన్ నా పెదనాన్ని, దొండపాడు వెంకటరావు మా మామయ్యే. ఇప్పుడు అవన్నీ ఎందుకు నీకు?
సూపర్ ఉంది.
అంటే సెల్వికి చిన్నాన్న అవుతావుగా.
ఎవరు?
దీంట్లో నిమ్మకాయ పిండుకొని
నువ్వే.
నేనా?
అవును, ఎట్లా చేసుకుంటావు?
లైట్గా నిమ్మకాయ పిండి వేసుకొని ఇంకా మన ఎమ్మి ఎమ్మి హిప్పీ నూడిల్స్ అయితే టేస్ట్ చేద్దాం.
నాకంటే వరస తెలీదు. నీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు నేను తర్వాత పిల్లకి ఎక్కడికి వెళ్ళను?
సూపర్ ఉంది.
ఏరా, ఆ దిక్కుమాలింది నీకు అత్తయ్యగా ఏటి?
కలర్ చూస్తుంటేనే బాగుంది.
దానికో పిల్ల ఉందిగా, పిలువు దాన్ని.
దీంట్లో ఎలాంటి కలర్స్ ఏమి యాడ్ చేద్దాం, దీన్ని వాటికే మసాలా ఒకటి వాడాము.
పిలువు.
ఇక్కడికి వచ్చిందా? ఎవరమ్మా అందాల చిలక?
టీవీ కాదు, తొందరగా తిను.
సూపర్ ఉందండి మొత్తానికి అయితే. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏంటి చూస్తున్నా? పెళ్లి కొడుకు బాగున్నాడా?
ఇలాంటి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేటూరు నుంచి వచ్చాడు.
బాయ్.